దేశవ్యాప్తంగా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. జగన్మాతను 9 రోజుల పాటు నవదుర్గలుగా భక్తులు కొలుస్తారు. ఒక్కో రోజు ఒక్కో రూపంలో అమ్మవారిని అలంకరించి ఆరాధిస్తారు. navaratrulu ఆరో రోజు అమ్మవారిని మహాలక్ష్మి రూపంలో అలంకరించి కొలుస్తున్నారు భక్తులు. పలుచోట్ల మహాలక్ష్మి రూపంలో అమ్మవారిని కరెన్సీ నోట్లతో ఎంతో సుందరంగా అలంకరించారు నిర్వాహకులు. ఈ క్రమంలో అమలాపురంలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారిని ఏకంగా 3.5 కోట్ల రూపాయల నోట్లతో అలంకరించారు. పచ్చ నోట్ల మధ్య దేదీప్యమానంగా వెలుగొందుతున్న అమ్మవారి అలంకరణ చూపర్లను కట్టిపడేస్తోంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో మహాలక్ష్మి అమ్మవారి అలంకరణ అదుర్హో అనిపిస్తోంది. 3 కోట్ల 33 లక్షలతో అమ్మవారిని అలంకరించారు ఆలయ నిర్వాహకులు. అమ్మవారి ముఖమండపంతో పాటు ఆలయ ప్రాంగణం మొత్తం కరెన్సీ నోట్లతో చేసిన అలంకరణ దగదగలాడుతోంది. శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ప్రతిరోజు ఒక విశేషమైన అలంకరణతో ఇక్కడ వాసవి మాత భక్తులకు దర్శనమిస్తున్నారు. కరెన్సీ అమ్మవారుగా ఉన్న వాసవి మాతను దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాలతో పాటు దూర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు.